వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి వృద్ధుల వికలాంగుల ఐక్యత, వర్ధిల్లాలి పింఛన్దారుల ఐక్యత.
శ్రీ ముఖ్యవర్యులు ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి సార్ గారు ఇచ్చిన హామీల మేరకు ఏవైతే వృద్ధులు, వికలాంగులు వికలాంగు మేరకు రెండు వేల రూపాయలు ఉన్న వాళ్ళకు నాలుగు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయలు ఉన్నటువంటి వికలాంగులకు ఆరు వేల రూపాయలు పింఛని చేస్తామని మేనిఫెస్టో ప్రకారం ఎప్పుడైతే చెప్పిన మాట ప్రకారం ఈ రాష్ట్ర ప్రభుత్వం కట్టుదిట్టంగా కట్టుబడి వృద్ధులకు, వికలాంగులకు పింఛను పెంచారని చెప్పేసి అని.
గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ అన్నగారి పిలుపు మేరకు సెప్టెంబర్ తొమ్మిదిన ఛలో హైదరాబాద్ పెన్షన్దారుల మహాగర్జన విజయవంతం చేయడంలో భాగంగా నేడు రాయికల్ మండల పరిధిలోని రామోజీపేట గ్రామంలో మండల ప్రధాన కార్యదర్శి బెక్క వెంకటేష్ ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించడం జరిగింది. అయితే ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వృద్ధులకు రెండు వేలు ఉన్న పెన్షన్ను నాలుగు వేలు పెంచాలని, వికలాంగులకు ఆరు నాలుగు వేలు ఉన్న పెన్షన్ ఆరు వేలు పెంచాలని వెంటనే డిమాండ్ చేస్తూ, ఒకవేళ పెంచకపోతే ఈ సెప్టెంబర్ తొమ్మిదిన మహాగర్జన రూపంలో ఈ వృద్ధులు వికలాంగులు మీకు సమాధానం చెప్తారని ఈ